జిల్లా కలెక్టరేట్లో ఘనంగా బతుకమ్మ సంబరాలు. బతుకమ్మ శుభాకాంక్షలు తెలిపిన జిల్లా కలెక్టర్ సత్యప్రసాద్. బతుకమ్మ సంబరాల్లో భాగంగా శనివారం జిల్లా సంయుక్త కలెక్టరేట్ సముదాయంలో ప్రభుత్వ ఆదేశాల మేరకు మహిళా అభివృద్ధి శిశు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో బతుకమ్మ సంబరాలు శనివారం సాయంత్రం నాలుగున్నర గంటల ప్రాంతంలో ఘనంగా నిర్వహించారు. ఈ బతుకమ్మ సంబరాల వేడుకల్లో ముఖ్య అతిథిగా జిల్లా కలెక్టర్ సత్యప్రసాద్, అదనపు కలెక్టర్ బిఎస్ లతతో కలిసి పాల్గొని శుభాకాంక్షలు తెలిపారు. తెలంగాణ ఆడబిడ్డల ఆత్మగౌరవం, సంస్కృతి వారసత్వానికి ప్రతీక బతుకమ్మ పండుగని కలెక్టర్ సత్యప్రసాద్ ఈ సందర్భంగా అన్నారు. మహిళలు సమిష్టిగా బతుకమ్మ ఆడటం వల్ల సాంఘిక ఐక్యత బలపడుతుందని అన్నారు. తొమ్మిది రోజుల పాటు ప్రతిరోజు ప్రత్యేకమైన పేర్లతో నిర్వహిస్తున్న మహిళల బతుకమ్మ వేడుకల సంబరాల్లో రంగురంగుల పూలతో బతుకమ్మను అలంకరించి మహిళలు ఆటపాటలతో పండుగ చేసుకోవడం కన్నుల పండుగలా ఉంటుందన్నారు. మహిళా అధికారులు, సిబ్బంది ఉత్సాహంగా బతుకమ్మ పాటలు పాడుతూ బతుకమ్మ సంబరాలు ఘనంగా నిర్వహించారు. కాగా మహిళలు బతుకమ్మ నిమజ్జనం సమయంలో చెరువులు, కుంటలు, వాగుల వద్ద జాగ్రత్త వహించాలని సందర్భంగా కలెక్టర్ సత్యప్రసాద్ కోరారు. జిల్లా వ్యాప్తంగా బతుకమ్మ నిమజ్జనం ఏర్పాటు చేసినట్టు ఎలాంటి అవాంఛనీయ ఘటన జరగకుండా అధికార యంత్రాంగం తగిన చర్యలు చేపట్టాలని ఈ సందర్భంగా ఆయన ఆదేశించారు. ఈ కార్యక్రమంలో జిల్లా సంక్షేమ శాఖ అధికారి డాక్టర్ భువనగిరి నరేష్తో పాటు మహిళా అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో, బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో. ఆనాటి కాలాన ఉయ్యాలో, ధర్మాంగుడను రాజు ఉయ్యాలో, ఆ రాజు భార్యయు ఉయ్యాలో, అతి సత్యవతి అన్రు ఉయ్యాలో. నూరు నోములు నోమి ఉయ్యాలో, నూరు మందిని గాంచే ఉయ్యాలో, వారు శూరులయ్యి ఉయ్యాలో, వైరుల చేహతమైరి ఉయ్యాలో. తల్లిదండ్రులప్పుడు ఉయ్యాలో, తరగని శోకమున ఉయ్యాలో, ధనధాన్యముల బాసి ఉయ్యాలో, దాయాదులను బాసి ఉయ్యాలో. వనితతో ఆ రాజు ఉయ్యాలో, వనమందు నివసించే ఉయ్యాలో, కలికి లక్ష్మిని గూర్చి ఉయ్యాలో, ఘనత పొంబొనరింప ఉయ్యాలో. ప్రత్యక్షమై లక్ష్మి ఉయ్యాలో, పలికి వరమడుగమనే ఉయ్యాలో, వినుతించి వేడుచు ఉయ్యాలో, వెలది తన గర్భమున ఉయ్యాలో. పుట్టమని వేడగ ఉయ్యాలో, పువ్వోని మది మెచ్చి ఉయ్యాలో, సత్యవతి గర్భమున ఉయ్యాలో, జన్మించే శ్రీలక్ష్మి ఉయ్యాలో. అంతలో మునులును ఉయ్యాలో, అక్కడికి వచ్చిరి ఉయ్యాలో. కపిల గాలావులును ఉయ్యాలో, కశ్యపాంగిరసులు ఉయ్యాలో, అత్రి వశిష్ఠులు ఉయ్యాలో, ఆ కన్యను చూసి ఉయ్యాలో, బతుకగనే ఈ తల్లి ఉయ్యాలో, బతుకమ్మ నిరంత ఉయ్యాలో, పిలుతూరదివరి నుండి ఉయ్యాలో, ప్రియముగా తల్లిదండ్రి ఉయ్యాలో, బతుకమ్మయను పేరు ఉయ్యాలో, ప్రజలంతా అందరూ ఉయ్యాలో.